తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తర్వాత జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ పవర్ ఫుల్గా ముందుకెళ్ళిపోతున్నారు అని చెప్పాలి. తనదైన శైలిలో దూసుకుపోతున్నాడు. ఒకవైపు సామాన్యులతో ఇంటరాక్ట్ అవుతూ తన దృష్టికి వచ్చినటువంటి సమస్యలని వెంటనే స్పందిస్తూ ఫాలో చేస్తూ ముందుకెళ్ళిపోతున్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. తనని కలిసిన ఒక సామాన్యుల సమస్యని పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందించాడు. ఓ అమ్మాయి మిస్సింగ్ కేసు తన దృష్టికి వస్తే డైరెక్ట్గా పోలీసులకు ఫోన్ చేసి, అది కూడా ఆ లోకల్ పోలీసులకు ఫోన్ చేసి ఆరా తీసే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేశాడు. ఆ విజువల్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
అమ్మాయిని రేప్ చేసి తీసుకొచ్చారు. అది మాకు మూడో రోజు తెలిసింది. మొత్తం రోజు ఫైట్ చేసిన తర్వాత రోజు హైదరాబాద్ పోలీసులు సార్. పైసలు అయితే ఏం మాట్లాడారు, ఏమీ మాట్లాడలేదు, ఏం లేదు అని చెప్పేసి అక్కడ ట్రీట్ చేసి ఇండియన్ కూడా నా పిల్లలు
లాక్ ఎక్కడ వేసినావు?
ఈ కుటుంబం ఎలా ఉంటుందో కూడా తెలియదు సార్. నాకు కూడా నేను చెప్పుకోలేదు సార్. అమ్మాయి చాలా పంపించారు సార్. ఇప్పుడు పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి కూడా మా ఇద్దరు కూడా నాకు ఇప్పుడు ఉన్నాడు. క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ పెట్టారు మీరు?
ఇక్కడ మాచవరం పిఎస్ఆర్, విజయవాడ మాచవరం పిఎస్ఆర్ సిఐ గారిని చూశాను. చూస్తాం చూస్తాం అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్.
నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి జాతీయ ఇన్స్టిట్యూట్లో గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారుగా ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 మంత్స్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి కొంచెం అప్డేట్ ఇవ్వండి సార్ ప్లీజ్ సార్. కొంచెం రిక్వెస్ట్ సార్ ప్లీజ్. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్.
మనం చూసాం కదా, ఆయన డిప్యూటీ సీఎం, ఓ పార్టీకి ప్రెసిడెంట్, ఇవన్నీ పక్కన పెడితే సినిమా సెలబ్రిటీ కూడా. కానీ అవన్నీ కాకుండా సామాన్యతో ఇంటరాక్ట్ అవుతూ అక్కడ ఉన్న సమస్య మీద వెంటనే రియాక్ట్ అయ్యి లోకల్ పోలీసులకు ఫోన్ చేసి ఆరా తీసే ప్రయత్నం మనం చూసాం. 8 ఏళ్ళ అమ్మాయి 8 నెలల క్రితం మిస్సింగ్ అయిపోతే ఎఫ్ఐఆర్ అయితే ఇంతవరకు ఆచూకీ కనుగొనలేదు. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి దాని మీద రియాక్ట్ కన్నా ఫస్ట్ టైం కాబట్టి పద్ధతిగానే పవన్ కళ్యాణ్ చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు 5 సంవత్సరాల పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన full time politician, YCP party అధినేత, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ రోజైనా సామాన్యుని కలిసి సామాన్యుల సమస్యను అడిగారా? సామాన్యులు కలిసే భాగం జగన్మోహన్ రెడ్డి విషయంలో కలిగిందా? కలగలేదు. కానీ Pawan kalyan చూడండి, బాధ్యతలు తీసుకున్నాడో లేదో, సామాన్యులతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాడు, సామాన్యుల సమస్యల పట్ల ఎలా స్పందిస్తున్నాడు అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్ కట్గా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొక విషయం కూడా క్లియర్గా చెప్పాలి. వారాహి యాత్రలో Pawan kalyan గారు ఆ రోజు చేపట్టిన వారాహి యాత్రలో క్లియర్గా చెప్పారు, అమ్మాయిల మిస్సింగ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ఈ దేశంలోని అమ్మాయిల మిస్సింగ్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంలో ఉంది అని చెప్పారు. కానీ ఆయన దృష్టికి అమ్మాయిల మిస్సింగ్ వచ్చింది. చూడండి, 8 ఏళ్ల అమ్మాయి ఆంధ్రప్రదేశ్లో 8 నెలల కొత్త మిస్ అయిపోతే ఈ రోజు వరకు ఆచూకీ దొరకలేదంటే ఇది ఉదాహరణ కాదా ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిల మిస్సింగ్ జరిగింది అంటానికి? ఈరోజు ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉన్నాయి. 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఏం జరిగింది అనేటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ గంజాయికి, డ్రగ్స్కి, తర్వాత జే బ్రాండ్స్కి అవన్నిటి కూడా అడ్డాగా మారిపోయి వాటికి బానిసలైనటువంటి చాలామంది అమ్మాయిల మిస్సింగ్కి పాల్పడ్డారు. అమ్మాయిల మిస్సింగ్ ఏమైపోయింది మొత్తానికి అనే విషయాన్ని ఆ రోజు Pawan kalyan లేవనెత్తాడు. ప్రభుత్వం విషయాన్ని ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు, ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వమే అమ్మాయిల మిస్సింగ్కి పాల్పడేటట్టు చేస్తుందా, వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా అనేటువంటి విషయాన్ని కూడా Pawan kalyan క్వశ్చన్ చేశారు. ఇవాళ ఆ విషయం మీద దృష్టి పెట్టినట్టు మనకు కనపడుతుంది. తనకు కలిసినటువంటి ఒక సామాన్య మహిళ ఎవరైతే ఉన్నారో ఆ ఆవేదన వింటమే కాకుండా వెంటనే డైరెక్ట్గా పోలీసులకు ఫోన్ చేసి మీ కాడ ఎఫ్ఐఆర్ నమోదైంది, ఆ విషయాలు మొత్తాన్ని కూడా ఎంక్వైరీ చేయండి, విషయాలు మా వాళ్ళని పంపిస్తున్నాను చెప్పండి అనే విషయాన్ని కూడా Pawan kalyan చెప్పడం జరిగింది. తన మనిషిని కూడా పంపించడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. 5 సంవత్సరాల పరిపాలన కాలంలో సామాన్యతో లేని ఇంటరాక్షన్ కానీ, సామాన్యుల సమస్యల పట్ల వాస్తవంగా 8 నెలల క్రితం ఎఫ్ఐఆర్ నమోదైన పోలీసులు ఎందుకు పట్టించుకోలేదంటే, పోలీసులు 8 నెలల క్రితం చాలా బిజీగా ఉన్నారు. ఏంటి వైసీపీ హయాంలో పోలీసులు బిజీ అంటే ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్టులు చేయటం, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించటం, వాళ్ళ ఫోన్లు ట్యాపులు చేయటం, వాళ్ళు ఎవరు ఎప్పుడు ఎవరిలా కలుస్తున్నారు, వాళ్ళకి ఫండింగ్ ఎలా వస్తుంది, వాళ్ళ కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా తిడితే వెంటనే కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపలేసి తందామన్న ఆలోచనలో పోలీసులు బిజీగా ఉన్నారు తప్ప ఎప్పుడు సామాన్యుల సమస్యలేంటి, వాటికి పోలీసులుగా మనం చూపించగలిగే పరిష్కారాలు ఏంటి అనే విషయాల్లో పోలీసులు ఎప్పుడూ లేరు. ఉండేటట్టు వైసీపీ ప్రభుత్వం చేయలే. ఎందుకంటే ప్రభుత్వం ఏ వర్క్నైతే పోలీసులకు అప్పచెప్తుందో ఆ వర్క్ విషయంలోనే బిజీగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో గంజాయి హబ్గా మారిపోయింది, డ్రగ్స్ విపరీతంగా ఏపీలోకి వచ్చేసాయి. అయినా ఏ రోజు కూడా పోలీసింగ్ వాటిని ఆపే ప్రయత్నం చేయలే. ఈ మధ్య హోంమంత్రి అయినటువంటి అనిత కూడా క్లియర్గా చెప్పారు, గంజాయికి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ మారిపోతే పోలీసులు చోద్యం చూస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే వాటిని కంట్రోల్ చేస్తాం. పోలీసులు కూడా స్ట్రిక్ట్గా చెప్తున్నాను, పాత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉండొద్దు, మీరు మీ పద్ధతి మార్చుకోండి, లేదా ఉద్యోగాలన్నా వదిలిపోండి. ఖచ్చితంగా మీరు ప్రజల కోసం మాత్రమే ఉండండి, మా కోసం కూడా ఉండాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని అనిత హోంమంత్రి ఎవరైతే అయ్యారో ఆమె చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఒకటి, ఈ Pawan kalyan ఈ విషయం, ఈ ఉదాహరణ మీకు వీడియో వచ్చింది కాబట్టి క్లియర్గా చెప్పడం మాత్రమే కాదు, ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పూర్తి టైం రాజకీయాల్లో ఉండి పూర్తిగా అధికారులతో సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఆయన 5 శాఖలు తీసుకోవడం జరిగింది. 5 శాఖలకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ తోటి వరుసగా భేటీలు అవుతూ ఉన్నాడు. ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకుంటా ఉన్నారు. ఆయన అడుగుతున్న ప్రశ్నలు అధికారుల్ని చెమటలు పట్టిస్తున్న పరిస్థితి. ఆయన చాలా లోతుగా అధ్యయనం చేసి అధికారిని ప్రశ్నిస్తూ ఉంటే అధికారులు ఆశ్చర్యపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆయన పంచాయతీరాజ్ శాఖ సంబంధించి, గ్రామీణాభివృద్ధికి సంబంధించి చాలా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉన్నారు. సో ఇన్నాళ్ళు గ్రామ పంచాయతీల నిధులు ఎందుకు ఏమైపోయాయి, వాటిని ఎవరు కొల్లగొట్టారు, ఆ నిధులు గ్రామ పంచాయతీల అభివృద్ధి ఊళ్ళలో రోడ్ల కోసం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా గోల్మాల్ ఎందుకు అయ్యాయి అన్న విషయాన్ని Pawan kalyan ఆరాధిస్తున్నారు అన్న విషయాన్ని కూడా ఇక్కడ మనం కీలకం చెప్పుకోవాలి. అధికారుల సమీక్షలతో చాలా బిజీ బిజీ గడుపుతున్నారు. చాలామంది అన్నారు ఆయన సినిమాలు ఉన్నాయి, ఆయన ఏదో పార్ట్ టైం పొలిటీషియన్ లెక్క ఉంటారు, ఆయన ఫుల్ టైం రివ్యూ చేస్తారా, ఫుల్ టైం పాలిటిక్స్లో ఉంటారా, ఖచ్చితంగా ఆయన ఇచ్చిన బాధ్యతకి న్యాయం చేస్తారా లేదా అనేటువంటిది చాలామంది చేసే అనుకున్నారు. కానీ Pawan kalyan తనదైన శైలిలో వాటికి సమాధానం చెప్తున్నారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇది క్లియర్ కట్గా Pawan kalyan సామాన్యులతో ఇంటరాక్ట్ అవుతున్నాడు, ప్రజల్ని కలుస్తున్నాడు, వాళ్ళ బాధలు వింటున్నాడు, వాడి పరిష్కారాలు వెతుకుతున్నాడు. అలానే ఒక 5 శాఖలకి మంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా అధికారులతో వరుసగా భేటీ నిర్వహిస్తున్నాడు. సమస్యలు ఇన్నాళ్ళు 5 సంవత్సరాల కాలంలో నెలకొన్న అనేక సమస్యలకి పరిష్కారానికి కనుగొనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక పంచాయతీరాజ్ గ్రామాల అభివృద్ధి కోసం, అంటే గ్రామాలే పట్టుకొమ్మ దేశ అభివృద్ధికి అని నమ్మే వ్యక్తి Pawan kalyan. చాలాసార్లు తన ఉపన్యాసాలు కూడా చెప్తూ ఉంటారు. తను ఏదైతే నమ్మారో వాస్తవంగా Pawan kalyan అంటే ఊగుతూ ఉపన్యాసాలు ఇస్తాడు, పవర్ పంచులేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గట్టిగా టార్గెట్ చేస్తాడు అనేది మాత్రం నేను. కానీ ఎప్పుడైతే ఆయన బాధ్యతలోకి వచ్చారో ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగా దూషించింది లేదు, గట్టిగా మాట్లాడింది లేదు, పొలిటికల్ ఉపన్యాసాలతో టైం వేస్ట్ చేసింది లేదు. తనదైన పనితో కాముగా ముందుకెళ్ళిపోతున్నారు Pawan kalyan. అది మనం చూస్తా ఉన్నాం. That is Pawan Kalyan అనిపించుకుంటూ ఉన్నారు. పాలకుడిగా Pawan kalyan వాస్తవంగా 100% రిజల్ట్స్ ఎన్నికల్లో గెలవడం చూసాం. 100% జనసేన అధినేతగా సక్సెస్ అయ్యారు ఈసారి ఎన్నికల్లో. అలానే జనసేన అధినేతగా ఎలా సక్సెస్ అయ్యాడో డిప్యూటీ ముఖ్యమంత్రిగా కూడా అలాగే 100% సక్సెస్ అయిపోతున్నారు Pawan kalyan అని చెప్పాలి.